నమస్తే friends, welcome to Blossom channel. అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలతో కమ్మని వంటకాలతో మీ ముందు. నమస్తే friends, welcome to Blossom channel. రేపు శ్రీరామనవమి అండి. శ్రీరామనవమికి ఏం స్పెషలు? వడపప్పు పానకం. ఇది ఎలా చేయాలో అందరికీ తెలియదు కాబట్టి చూపిస్తున్నానండి. పప్పు చిన్న కప్పులోకి తీసుకున్నానండి. అది ఒక 4 అవర్స్ నానబెట్టాలి. నానితే బాగా మెత్తగా ఉంటుందండి. బెల్లము ఒక కప్పుకు తీసుకున్నాను. బెల్లం కూడా నానాలండి బాగా. 4 అవర్స్, 2 అవర్స్ అయినా పర్లేదు, బెల్లం బాగా కరిగిపోతుంది. ఆ లోపల మనము మిరియాలు ఒక 10, ఏలకులు ఒలిచి పెట్టుకున్నానండి, ఒక 5 తీసుకున్నాను. ఇది బాగా పౌడర్ చేసి పెట్టుకోవాలండి. రోట్లో, మిక్సీలో మెదగదు కాబట్టి చిన్న రోల్లో తీసుకున్నాం. బెల్లము బాగా కరిగింది. దాన్ని ఇలా వడగట్టుకోవాలండి. ఒక్కొక్కసారికి బెల్లంలో చెత్త అవి ఉంటుంది కాబట్టి ఇలా వడగట్టి పెట్టుకోవాలి. మనము ఆల్రెడీ దంచి పెట్టుకున్నాము కదా మిరియాలు, ఏలకుల పొడి, అది దీనిలో వేసుకోవాలండి. శొంఠి వేస్తే బాగుంటుంది, వద్దన్నోళ్ళు స్కిప్ చేయొచ్చండి. కీరకాయ, క్యారెట్ అండి బాగా పీల్ చేసి పెట్టుకోవాలి. 2 పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఇది తురిమి పెట్టుకోవాలండి. తురిమి పెట్టుకుని కొద్దిగా కీరకాయ, క్యారెట్ ఈ పప్పులో వేసుకోవాలి. కొద్దిగా కొబ్బరి కూడానండి, పచ్చి కొబ్బరి తురిమి పెట్టుకున్నాను, ఒక స్పూన్ వేస్తున్నాను. మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేదన్నా స్కిప్ చేయొచ్చు. మామిడికాయ అండి, మామిడికాయ కూడా తురిమి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి తురిమితే రాలేదు, అది సన్నగా కొంచెము కట్ చేశాను. తగినంత ఉప్పు, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. అంటే నచ్చింది వేసుకోవచ్చు, కొందరికి మామిడికాయ నచ్చదు దీనిలో వేస్తే, కానీ బాగుంటుంది వేసుకుంటే. ఇలా చేసి మనము దేవునికి నైవేద్యం పెట్టడమేనండి. కీరకాయ, క్యారెట్టు, మామిడికాయ ఇవి వేస్తే బాగుంటుంది. కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి, ఎవరి టేస్ట్కు తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. ఇంతేనండి వడపప్పు పానకం. ఇది దేవునికి నైవేద్యము పెట్టడం. వేరే వంటల కన్నా శ్రీరామనవమికి ఈ రెండే పెడతామండి.
వడపప్పు పానకం. వడపప్పు ఎలా చేయాలి అని తెలియదు, వాళ్ళకి నచ్చినట్టు మనము దీంట్లో వేసుకోవచ్చండి. సో అందరికీ నచ్చితే లైక్ చేయండి. శ్రీరామనవమికి తీపి వంటకాలండి, కమ్మ కమ్మని వంటకాలు. పూర్ణం బూరెలు. ఈ పూర్ణం బూరెలు మనము రెండు రకాలుగాను చేసుకోవచ్చండి. పచ్చి శనగపప్పుతోనూ చేసుకోవచ్చు, లేదా పచ్చి పెసలు ఉడకబెట్టి చేసుకోవచ్చు. లోపల పూర్ణం నేను పచ్చి శనగపప్పుతోనే చేశానండి. ఒక గ్లాస్ తీసుకున్నాను, ఒక 4 అవర్స్ నానబెట్టాను. బాగా నానితే బాగా వస్తాయండి. పచ్చి బియ్యము ఒక గ్లాస్ తీసుకున్నాను, మినపగుళ్ళు హాఫ్ గ్లాస్ తీసుకున్నానండి. ఇది కూడా ఒక 5 అవర్స్ నానితే బాగా వస్తుంది. లేదా మార్నింగ్ నానబెట్టి కూడా ఈవినింగ్ అయినా కూడా చేసుకోవచ్చునండి. బియ్యం బాగా నానితే బాగుంటుంది. ఇది కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, బాగా మెత్తగా వచ్చింది. ఒక కప్పు పైకి మనము బెల్లం తీసుకోవాలండి, టేస్ట్కి తగ్గట్టు. కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, ఇంకా కొంచెమైనా వేసుకోవచ్చు. ఆ బెల్లము కరిగేంతవరకు ఇలా కలుపుతూ ఉండాలండి. బెల్లం వేస్తానే కొంచెము లూజ్ అవుతుంది. పలసనైంది చూడండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ ఉంటే మళ్ళీ కొంచెము గట్టి పడుతుందండి. చూడండి, ఇది పాతకాలం వంట, చాలా చాలా బాగుంటుంది. ఏలకులండి పొట్టు తీసేసి పెట్టుకున్నాను. ఏలకులు దీంట్లో వేసి ఇలా కలుపుకోవాలి. గట్టి అవుతుందండి. చూడండి, ఇప్పుడు బాగా వచ్చింది. ఇది మనం ప్లేట్లోకి తీసి పెట్టుకుని చల్లారనివ్వాలి. బియ్యము నానబెట్టుకున్నాము కదా మనము, దాన్ని మిక్సీకి పట్టుకోవాలండి. ఇడ్లీ పిండిలాగా చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఇలా మనం క్వాంటిటీకి తగినట్టు 2 సార్లు మనం మిక్సీకి వేసి ఇలా ఒక పాత్రలోకి వేసి పెట్టుకోవాలండి. ఈ పచ్చిశనగపప్పు బెల్లం వేసాము కదా, దీన్ని కూడా మళ్ళీ మిక్సీకి వేసుకోవాలండి. చూడండి, నున్నగా వచ్చింది. మిక్సీకి వేసుకుని ఇది పక్కన పెట్టుకోవాలి. ఇలా మనకు నచ్చిన సైజులో మనము వంటలు పట్టుకోవాలండి. అది ఈ పిండిలో వేసి బాగా మొత్తం కలిపి ఇలా నూనెలో వేసుకోవాలండి. నూనె కాగింది, ఇలా తిప్పి వేసుకోవచ్చండి. గరిటతోనూ వేసుకోవచ్చు, ఇలా చేత్తోనూ వేసుకోవచ్చు. కానీ వేసేటప్పుడు ఇది కొంచెము ఓపెన్ కూడా అయిపోతుందండి, నూనెలోకి వచ్చేస్తుంది ఆ పిండి అంతా. అలాంటప్పుడు మనము స్పూన్ తీసుకుని దానిపైన కూడా అట్లా వేసుకోవచ్చండి. పిండి ఇలా ఉండాలి, మరీ లూజుగా ఉంటే పట్టుకోదు బాగా. కొంతమంది మైదా పిండి వేసుకుంటారు, గోధుమ పిండి వేసుకుంటారు. కానీ మైదా ఎక్కువగా వాడకూడదు. ఈ బియ్యంతో చేసామంటే బాగా క్రిస్పీగాను ఉంటుందండి, పైన చాలా టేస్ట్గా ఉంది. మన పాతకాలంలో పెద్దవాళ్ళంతా ఇలానే చేసేవాళ్ళు. ఇడ్లీ పిండిలాగా కొట్టి ఇలా గరిటతోనూ వేసుకోవచ్చు. చూడండి, పూర్ణం బూరెలు రెడీ. నచ్చితే కామెంట్ పెట్టండి. ఇంకో రకం టేస్టీ టేస్టీ వంటకం అండి ఇది. ముసలి వాళ్ళు, చిన్న పిల్లవాళ్ళు సైతం తినగలిగే హెల్తీ అండ్ టేస్టీ వంటకం. చూడండి, తీసుకుంటే జల్లీలాగా అనిపిస్తుంది. ఏంటిది? రాగిపిండి హల్వా అండి. అసలు తింటుంటే ఎంత బాగుందో చూడండి, ఎలా ఊగుతుందో అది. ఇది ఎలా చేయాలో చూద్దాం. సో వీడియోలోకి వెళ్దాం. ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాను. దానికి ఒక 2 గ్లాసులు వాటర్ వేసి బాగా కలిపి పెట్టుకోవాలండి. చిక్కగా ఉంది కాబట్టి ఇంకో గ్లాస్ కూడా మనము వేసుకుందాం. అంటే దీన్ని బాగా నానిన తర్వాత పైనే పాలులాగా వడగట్టుకోవాలి. కలిపి ఇలా కాసేపు ఉండనిద్దాం. మరి రాగి పిండి కొంచెం నూకగా ఉంటే మిక్సీకి వేసుకోవచ్చు. చూడండి, ఇలా మనము కలిపి ఉంచిన రాగి పిండిని వడగట్టుకోవాలి. వడగట్టుకుంటే కొద్దిగా మిగులుతుంది చూడండి. దీనిలో మళ్ళా వాటర్ వేసి కలిపి మళ్ళీ వడగట్టుకోవాలి.
చూడండి, ఆ పాలులాగా వస్తుంది. ఆ తొక్కులాగా కొద్దిగానే మిగిలింది. దీన్ని మనము పడేసేస్తామండి. ఒక కప్పు పచ్చి కొబ్బరి. ఇది బాగా మిక్సీకి వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసి మిక్సీకి వేసుకుని బాగా పాలులాగా ఇది కూడా వడగట్టుకోవాలండి, కొబ్బరి పాలు. చూడండి, దీనిలో ఇది తొక్కు మిగిలింది. దీనిలో కూడా మళ్ళీ కొద్దిగా వాటర్ వేసి మనము మళ్ళీ వడగట్టుకోవాలి. మళ్ళీ వేస్తున్నాను వాటరు. ఇలా మనము ఫిల్టర్ చేసుకోవాలి. చేసుకుని తొక్కినంత మనము పడేసేయచ్చండి. రాగిపిండి పాలు, కొబ్బరి పాలు, ఈ రెండు చూడండి. వీటిని మనము స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని దీనిలోకి వేసి బాగా కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్ అయినా పెట్టుకోవచ్చు, కానీ కలుపుతూ ఉండాలండి. లేదా కొంచెం ముంటలు కట్టినట్టు అట్లా అనిపిస్తుంది. అది మిగిలింది కావాలంటే మనం వేసుకోవచ్చు, లేదైనా దాన్ని పడేయచ్చు. దాంట్లో ఉండే సారం అంతా కూడా దీనిలోకి వచ్చేసింది. ఇలా కలుపుతూ ఉంటే ఇది కొంచెము గట్టి పడుతుందండి, చిక్కగా అవుతుంది. చూడండి, కొబ్బరి పాలు, రాగిపిండి పాలు. దీనికి 2 కప్పులు బెల్లం తీసుకోవాలండి. 1 కప్పు రాగిపిండి, 1 కప్పు కొబ్బరి, పచ్చి కొబ్బరి, 2 కప్పులు బెల్లం. అప్పుడు టేస్టు సరిపోతుందండి. బెల్లం వేసిన తర్వాత కొద్దిగా మళ్ళీ ఇలా లూజ్ అవుతుంది. యాలకుల పొడి వేస్తున్నాను. ఇలా కలుపుతూ ఉంటే కొద్దిగా చిక్కగా వస్తుందండి. ఒక 2 స్పూన్లు నెయ్యి వేస్తున్నాను, సరిపోతుంది 2 స్పూన్లు వేస్తే. కావాలంటే మనం ఇంకా 2 స్పూన్లు కూడా వేసుకోవచ్చు. ఇలా అల్యూమినియం ఫాయిల్ తీసుకుని దానిలో వేసుకోవచ్చండి.
లేదా బట్టర్ పేపర్ ఉన్నా దానిలో ఒక పాత్రలోకి పెట్టి వేసుకోవచ్చు. అది లేదంటే అలాగే కూడా పాత్రలోకి పెట్టి వేసుకోవచ్చండి. చల్లారిన తర్వాత మళ్ళీ మనకి ఏ సైజు కావాలో ఆ సైజు కట్ చేసుకోవచ్చు. చూడండి, కొంచెం చల్లారనిచ్చే నేను ఈ అల్యూమినియం ఫాయిల్లో కూడా వేశాను. బాగా చల్లారాలండి ఇది. 1 అవర్ 2 అవర్స్ కూడా చల్లారితేనే ఇది గట్టిపడుతుంది. బాగా చల్లారింది. దీన్ని ఇలా తీసి అల్యూమినియం ఫాయిల్ని మనము పక్కకు తీసేస్తాం చూడండి. సో రాగిపిండి హల్వా ఎంత బాగా వచ్చిందో చూడండి. మనకు నచ్చిన షేపులో మనము కట్ చేసుకోవచ్చు. చూడండి, పీసులుగా మనం ఇలా కట్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా తినచ్చు. Healthy food and home made tasty tasty రాగిపిండి హల్వా. నచ్చితే లైక్ చేయండి.